ప్రభుత్వం తీరుపై టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ను దెబ్బతీయటానికి తిరుమలను chandrababu వాడుకుంటున్నారని మండిపడ్డారు. ఎన్నికల ముందు, తరువాత Tirumala చుట్టూ రాజకీయాలు చేస్తున్నారని అన్నారు. లడ్డూ, పరకామణి, పట్టు వస్త్రాలు అవినీతి అంటూ జగన్ను టార్గెట్ చేసి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారని ధ్వజమెత్తారు.
అరెస్టు ఒక్కటి కూడా అందులో జరగలేదు అన్న విషయం కూడా వాస్తవం. అంటే మీరేమో దీనికి సుబ్బారెడ్డి కారకుడు, జగన్మోహన్ రెడ్డి గారి కారకుడు, కరుణాకర్ రెడ్డి కారకుడు అని మీరు చేసినటువంటి ప్రచారాలన్నీ కూడా సంవత్సర కాలంగా మా మీద, సంవత్సరంన్నర కాలంగా మీరు మా మీద ఎన్ని అభాండాలు వేస్తున్నారు. పరకామణి విషయంలో కూడా మీరు ఏ రకమైనటువంటి ఆరోపణలు చేసినారు? పూర్తిగా రాజకీయపరమైనటువంటి ఆరోపణలే కదా. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ పరకామణిలో ల్యాప్సెస్ ఏదైనా ఉంటే మీరు దర్యాప్తు చేసి చర్యలు తీసుకోవచ్చును అని అంటే జగన్మోహన్ రెడ్డి ఏంది అది చాలా చిన్న చోరీ అని అంటాడా అని ఆయన మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. మరి మొన్న సింహాచలంలో యాభై ఐదు వేల రూపాయల దొంగతనం అక్కడ ఉన్నటువంటి ఉద్యోగి చేస్తే అతన్ని పట్టుకొని స్టేషన్ బయలు ఎట్టిప్పిస్తారండి మీరు chandrababu నాయుడు గారు? టీటీడీలో వెంకటేశ్వర స్వామి దగ్గర చోరీ చేస్తేనేమో చిన్న నేరం మా జగన్మోహన్ రెడ్డి అన్నాడని మాటలు మాట్లాడతారా? అంటే సింహాచలంలో ఉన్నది దేవుడు కాదా మీ దృష్టిలో? స్టేషన్ బెయిల్ ఇచ్చేసి వదిలేస్తారా? దాన్ని pawankalyan గారు పెద్ద ఎత్తున ఏందేందో మాట్లాడుతున్నాడు. అవి సనాతనవాది అని చెప్పుకునేటువంటి pawankalyan గారు అసలు సనాతనవాదాన్ని మీరెప్పుడు ఆచరించినారు? మా ఇంట్లో చిన్నప్పటి నుంచి నేను బైబిల్ మా ఇంట్లో ప్రతి రూములో ఉంటుంది అని చెప్పింది మీరు కదా. మా నాన్న మా నాయనమ్మ వెలిగించినటువంటి దీపారాధన హారతికి సిగరెట్టు ముట్టించుకున్నటువంటి ఘనత మా ఇంటి చరిత్రది అని చెప్పినది మీరు కదా.